అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ధనుర్మాసంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ధనుర్మాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. అలాగే గడపకు శుభ్రం చేసుకొని అలాగే గడపను శుభ్రం చేసి పసుపు కుంకాలు పెట్టుకోవాలి. ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంట్లో Pujalu తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహ నిశ్చితార్థాలు, వివాహాలు, ఇంట్లో subhakaryalu మొదలైనవేవి కూడా చేయకూడదు. ముఖ్యంగా ఇంటి నిర్మాణాలు, ఇల్లు కొనటము, కొత్త ఇంట్లో ప్రవేశించటము మొదలైన పనులు చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఏవైనా కొత్త పనులు మొదలుపెట్టినట్లయితే అందులో అపజయాలు పొందటం జరుగుతుంది. ధనుర్మాసంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజు పండుగలు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు పండుగ వచ్చిందంటే చాలా ఘనంగా చేసుకుంటారు. కానీ ధనుర్మాసంలో మాత్రము భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. ప్రతిరోజు ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గులు వేసిన తర్వాత గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు కుంకాలతో అలంకరించి పూజించాలి. ప్రతిరోజు ఇలా ఇంటి ముందు ముగ్గులు పెట్టడం వలన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ధనుర్మాసంలో నదుల్లో పుణ్యస్నానాలు చేసి భక్తి శ్రద్ధలతో సూర్యభగవానుని పూజిస్తే చాలా మంచిది. ధనుర్మాసంలో గోవును పూజించటం వల్ల ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాసంలో ఏవైనా subhakaryalu చేసినట్లయితే అస్సలు కలిసి రాదు. దీనివల్ల ఇంట్లో చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇంటికి అరిష్టాలు కూడా జరుగుతాయి అంటారు. అందుకే ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను కూడా తలబెట్టకూడదు. ముఖ్యంగా ధనుర్మాసంలో కొత్త ఇంటికి అస్సలు మారకూడదు. అద్దెలలో ఉండేవారు ధనుర్మాసంలో వేరే ఇంటికి మారకూడదు. ఇలా గనక మారినట్లయితే ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి. ఇంటి ప్రధాన ద్వారము చాలా శక్తివంతమైనది అని చెప్తుంటారు. ఈ ప్రధాన ద్వారం ద్వారానే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వెళ్తుంది. అందువలన వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా గనక శుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ధనుర్మాసంలో ఇంటి ఈశాన్య మూలలో గంగాజలాన్ని చిలకరించినట్లయితే ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. ప్రతి గురువారము లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసి కనకధారా స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు ఐదు తమలపాకులు, ఐదు లవంగాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి తమలపాకులను ఒక దారానికి కట్టి ఇంటికి తూర్పు దిక్కున వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంట్లో శ్రేయస్సు లభిస్తుంది.
ధనుర్మాసంలో ఉదయమే నిద్రలేచి విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుపారాయణం చేసే ముందు విష్ణు ప్రతిమ ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయాలి. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, విష్ణుదేవుని యొక్క అనుగ్రహంతో సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనుర్మాసంలో పూజ చేసుకునేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పసుపు ఎరుపు రంగు పసుపు ఎరుపు రంగులు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించి పూజ చేసినట్లయితే విష్ణుదేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అరటి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటారు అంటారు. అందువలన ధనుర్మాసంలో గురువారం రోజు అరటి చెట్టు ముందు దీపారాధన చేసి అరటి చెట్టును పూజించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అరటి చెట్టును పూజిస్తారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది. విష్ణువుకు జంతువులంటే చాలా ఇష్టము. విష్ణువును పూజించిన తర్వాత ఏదైనా పక్షికి కానీ జంతువులకు కానీ ఆహారం గనక పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గోవుకు ఆహారం తినిపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరికైనా జాతకంలో గ్రహదోషాలు ఉన్నట్లయితే గురువారం రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. పంచాంగం ప్రకారము ప్రతి సంవత్సరము కూడా రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము. మనకు ఒక సంవత్సర కాలము, దేవతలకు ఒక రోజు. మార్గశిర మాసము దక్షిణాయన శుభఋతువులో వస్తుంది. దేవతలకు ఉత్తరాయణము చాలా పుణ్యకాలము. ఈ మాసమంతా బ్రహ్మముహూర్తం ఉన్న సమయం కాబట్టి ఈ మాసంలో దేహచింతన వదిలి చల్లగా ఉన్నా సరే నదిలో స్నానం చేసి భగవంతుని పూజించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మాసంలో దైవచింతన మాత్రమే చేయాలని ఉంది. ఈ మాసాన్ని శూన్యమాసము అని కూడా పిలుస్తారు. అందువల్లనే ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ధనుర్మాసంలో ఈ నియమ నిబంధనలు పాటించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.